ఆధునిక సాంకేతిక అద్భుతంగా ఖ్యాతికెక్కిన ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధ వినియోగం అన్ని రంగాల్లో విస్తరమవు విస్తృతమవుతోంది. అందులో ఆధిపత్యం కోసం దేశాల మధ్య పోటీ అధికమైంది. నూట నలభై కోట్లకు పైబడిన జనాభాకు నెలవైన ఇండియా ఏఐ సంబంధిత గిట్హబ్ ప్రాజెక్టుల్లో తన హవా చాటుకుంటోంది. కానీ రాబోయే రోజుల్లో జనజీవనాన్ని విశేషంగా ప్రభావితం చేసే ఏఐలో పెట్టుబడులు, పరిశోధనల పరంగా ఇండియా వెనుకబడిందని స్టాన్ఫోర్డ్ తాజా నివేదిక వెల్లడించింది. రెండు వేల పదమూడు ఇరవై నాలుగు మధ్య ఏఐ ఏఐలో అమెరికా నలభై ఏడు వేల కోట్ల డాలర్లు ప్రైవేటు పెట్టుబడులను రాబట్టింది. చైనా సైతం పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు కోట్ల డాలర్లను ఒడిసిపట్టింది. అదే సమయంలో భారత్లో కృత్రిమ మేధ సాగర మథనానికి అందివచ్చిన నిధులు చైనా ఆకర్షించిన పెట్టుబడుల్లో పదో వంతైనా లేవు. నిరుడు అమెరికా నుంచి ఆరు వందలకు పైగా ఏఐ పరిశోధనాత్మక పత్రాలు ఆమోదం పొందితే, ఇండియా తరఫున అలాంటివి కేవలం కేవలం అంటే కేవలం నలభై రెండే వచ్చాయి. చైనా రెండు వందల అరవై ఎనిమిది, జర్మనీ ఎనభై వంటివి మనకన్నా మెరుగ్గా ఉన్నాయి. ప్రపంచ గతిని మార్చగలిగినంతటి శక్తివంతమైన ఏఐను అందిపుత్తు అందిపుచ్చుకోవడంలో ఎంత ఆలస్యమైతే దేశాభివృద్ధి అంతగా మందగిస్తుంది. సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, గణిత విభాగంలో ఇండియాలో ఏటా ఇరవై లక్షల మందికి పైగా పట్టభద్రులు తయారవుతున్నారు. కానీ ఏఐలో కీలకమైన applied machine learning, deep learning, data analytics తదితర విభాగాల్లో అనుభవజ్ఞుల కొరత వేధిస్తోంది. ఏఐ మూలంగా కింది స్థాయి ఉద్యోగాలకు కోతపడినా భారీగా కొత్త ఉపాధి అవకాశాలు చేజిక్కుతాయన్నది నిపుణుల మాట. దానికి అనుగుణంగానే దేశీయంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఏఐ ఆధారిత ఉద్యోగాల్లో ఏటా ఇరవై ఒక్క శాతం మేర వృద్ధి నెలకొంటోంది. కానీ గిరాకీకి తగినట్లుగా ప్రజ్ఞావంతులు లభించకపోవడంతో అన్ని రంగాల్లో ఏఐ వినియోగ వేగం తగ్గుతోందన్న విశ్లేషణలు కలవరపరిచేవే.
దేశీయంగా రెండు వేల ఇరవై ఏడు నాటి నాటికి పది లక్షల మందికి పైగా ఏఐ నిపుణుల కొరత తల తలెత్తవచ్చన్న అంచనాల నేపథ్యంలో తక్షణ దిద్దుబాటు చర్యలు అత్యవసరం. వ్యవసాయం మొ మొదలు విద్య, వైద్యం ఇలా విభిన్న రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులను సాకారం చేసే ఏఐలో భారత్ వెలుగులీనాలంటే పాఠశాల దశ నుంచే పిల్లలకు ఆధునిక సాంకేతికతలపై అవగాహన కల్పించాలి. ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ఈ విషయంలో ప్రత్యేక చొరవ చూపుతుండటం అభినందనీయం. ఏఐ సాంకేతికతను అన్ని రంగాలకు విస్తృతంగా అన్వయించడం ద్వారా రెండు వేల ముప్పై నాటికి మన జీడిపికి అదనంగా వన్ పాయింట్ ఫైవ్ లక్షల కోట్ల డాలర్ల మేర సమకూరే అవకాశం ఉందని అధ్యయనాలు చాటుతున్నాయి. ఈ క్రమంలో కృత్రిమ మేధపై పనిచేసే స్టార్టప్లకు నిధులు సమకూర్చడంతో పాటు మౌలిక వసతులకు దన్నుగా నిలిచేందుకు కేంద్రం నూట ఇరవై ఐదు కోట్ల డాలర్లతో ఇండియా ఏఐ మిషన్ను ప్రారంభించింది. పోటీ ప్రపంచంలో భారత సత్తా చాటే దిశగా సరైన ముందడుగు ఇది. గతంలో పోలిస్తే ఏఐ మోడళ్ల రూపకల్పన రూపకల్పన ఖర్చు దిగి వస్తుంది. ఇటీవల అతు అతి తక్కువ వ్యయంతో చైనా స్టార్టప్ రూపొందించిన డీప్సీక్ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ మన స్టార్టప్లు సైతం సృజనాత్మక ఆవిష్కరణలకు పుట్టినిల్లు కావాలి. నవీన సాంకేతికతలను సద్వినియోగం చేసుకుంటే మానవాభివృద్ధికి అవెంతగా తోడ్పడతాయో, స్వార్థపరుల చేతిలో చేతుల్లో పడితే అంతగా ప్రమాదకరమవుతాయి. అలాంటి వాళ్ళు ఏఐతో సృష్టిస్తున్న నకిలీ వీడియోలు, ఆడియోలతో వ్యక్తుల, సంస్థల గౌరవ మర్యాదలు మంటగలుస్తున్నాయి. సమాజంలో శాంతి భద్రతలకు, దేశ సమగ్రతకు అవి ముప్పుగా పరిమణి పరిణమిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏఐ దుర్వినియోగం కాకుండా చట్టపరమైన రక్షణలు అత్య అత్యావశ్యకం.